అందరికీ నమస్కారం అండి. ఏమండి, ఇందాక లాయర్ గారు వచ్చారు. రేపు కేసు వాయిదా ఉందని గుర్తు చేయటానికి వచ్చారట. మీరు లేరని చెప్పాను. వీలుంటే వచ్చాక ఒకసారి ఫోన్ చేయమని చెప్పారని చెప్పింది రాజేశ్వరి. అప్పుడే వచ్చిన సుందర్రావుతో. వెంటనే సుందర్రావు లాయర్కి ఫోన్ చేసి వివరాలు కనుక్కున్నారు. ఏమన్నారండి లాయర్ గారు అని అడిగింది రాజేశ్వరి. ఏముంది, నీకు చెప్పిందే మళ్ళీ నాకు చెప్పాడు. మనిద్దరిని పది గంటలకల్లా కోర్టుకు రమ్మన్నాడు. పిల్లలకు పంచిన ఆస్తుల లెక్కలన్నీ ఒక్కటి కూడా మర్చిపోకుండా రాసుకొని రమ్మన్నాడు. అది సరే కానీ లాయర్ గారు వచ్చినప్పుడు నీ దగ్గరికి ఎవరైనా వచ్చారా అని అడిగాడు సుందర్రావు. ఎవరూ రాలేదు, కానీ లాయర్ గారు వెళ్ళిపోతూ ఉండగా కృష్ణమూర్తి గారు వచ్చారు. ఎవరు ఏంటి అని ఆరా తీస్తే కేసు విషయం చెప్పాను అని చెప్పింది రాజేశ్వరి. విని ఏమన్నారు అని అడిగాడు సుందర్రావు. కొడుకు మీద కేసులు వేయటం గురించి గురువుగారిని ఒక్కసారి ఆలోచించుకోమనండి. ఇప్పటికే మిమ్మల్ని వృద్ధాశ్రమానికి చేర్పించారు వాళ్ళు, ఎంతకైనా తెగిస్తారు అని చెప్పారు అని చెప్పింది రాజేశ్వరి. ఇది విన్న సుందర్రావు ఆలోచనలో పడ్డాడు. సుందర్రావు స్కూల్ టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. తన తెలివితేటలతో తన జీతంలో కొంచెం కొంచెం కూడబెట్టి రిటైర్మెంట్ టైంకి ఏ స్కూల్ టీచర్ సంపాదించనంత సంపాదించాడు. అనవసరమైన ఖర్చులకి ఏ రోజు వెళ్ళలేదు. ఇద్దరు కొడుకులను బాగా చదివించి మంచి ప్రయోజకులను చేశాడు. మంచి స్టేటస్ ఉన్న సంబంధాలు చూసి మరీ పెళ్లి చేశాడు. ఎప్పుడో పోయిన తర్వాత తన ఆస్తి కొడుకులకు అందటం కంటే ఇప్పుడే అవసరమైనప్పుడే ఆస్తి పంచేయటం మంచిది అని ఆలోచించి ఆస్తి మొత్తం కొడుకులకు పంచేశాడు. ఆస్తి పంచిన తర్వాత తను ఎంత పొరపాటు చేశాడో తెలిసొచ్చింది సుందర్రావుకి. ఆస్తి పంపకాలైన తర్వాత కొడుకుల అసలు రంగు బయటపడింది. తల్లిదండ్రులను తమ వద్ద ఉంచుకోవటానికి కొడుకులు వంతులు వేసుకోవటం సుందర్రావుకి రుచించలేదు. అందుకే అవస్థలు పడుతూ కొడుకుల దగ్గర ఉండే కంటే వచ్చే పెన్షన్తో ఏదో ఒక వృద్ధాశ్రమంలో ఉందామని రాజేశ్వరికి నచ్చచెప్పి, ఇదిగో కృష్ణమూర్తి నడిపే వృద్ధాశ్రమంలో ఉంటున్నారు. వాళ్ళు వృద్ధాశ్రమంలో ఉంటున్నారు అని అనటం కంటే పిల్లల చేత ఉంచబడ్డారు అని అనటం సమంజసమేమో. సమయాన్ని బట్టి టిఫిన్లు భోజనాలు అందుతున్నాయి. కొడుకులు కూతుళ్ల చేతుల్లో మోసపోయిన తోటి వృద్ధులతో కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. అందరూ అన్ని పనులలో సహాయం చేసుకుంటూ ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నారు. ఆనందం వెనుక వాళ్ళు పైకి చెప్పుకోలేని మానసిక క్షోభ.
తమ రక్తం పంచుకొని పుట్టిన నరరూప రాక్షుల్లా కరుడుగట్టిన మానవతారహిత హృదయాలు ఉన్నాయి. కానీ అవి పైకి కనిపించనివ్వకుండా అందరూ బాగానే నటిస్తూ కాలాన్ని గడిపేస్తున్నారు. ఎంతోమంది విద్యార్థుల మనస్సులు చదివిన సుందర్రావుకి కన్న పిల్లల చేత బయటకు నెట్టివేయబడిన వయోవృద్ధులను అర్థం చేసుకోవటం తేలికైంది. అందరూ తనలాగే పిల్లల చేతిలో ఓడిపోయారు అని తెలిసి రక్తం ఉడికిపోయింది. కానీ ఆ ఓటమి తాము ఏ ఆట ఆడకుండానే ఫలించింది అని గట్టిగా నమ్మిన సుందర్రావు తన కోసం కాకపోయినా మిగతా అందరి కోసమైనా కసితీరా కన్న పిల్లల మీద నెగ్గాలి అని అనుకున్నాడు. అందుకే తన కొడుకుల మీద కేసు వేశాడు. కానీ పెంచి వృద్ధిలోకి తీసుకొచ్చి తమకున్నదంతా వారికే ఊడ్చిపెట్టి తీరా వాళ్ళు మమ్మల్ని చూడవలసిన సమయం వచ్చినప్పుడు కాలితో తన్ని పొమ్మనటం ఎంతవరకు సబబా అని ఈ వృద్ధాప్యంలో జీవితాన్ని లాగలేక లాగలేక వెళ్లదీస్తున్నటువంటి మాలాంటి ముసలి వాళ్లకు పిల్లల తోడు నీడ ఎంతైనా అవసరమని కోర్టులో కేసేశాడు. ఎంతమంది వద్దు అని వాదించినా ఈ కేసు అంతు చూడాలి అని అనుకున్నాడు సుందర్రావు. ఆ కేసు సంగతే ఇందాక లాయర్తో సుందర్రావు మాట్లాడింది. కోర్టు లోపలికి రాగానే తండ్రి కేసి కసిగా చూస్తున్నారు కొడుకులిద్దరూ. తమ మీద ఏమి కక్ష సాధిస్తావు అని వ్యంగ్యంగా ఒక నవ్వు విసిరి చూస్తున్నారు. అవేమీ తనకు పట్టనట్లు కూర్చున్నాడు సుందర్రావు. జడ్జి రాగానే కేసు వాదన ప్రారంభించమన్నాడు. సుందర్రావు కొడుకుల వైపు వాదించే లాయర్ కిషోర్ లేచాడు. Your honour, కన్న పిల్లలను పెంచాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఖచ్చితంగా ఉంది. అలాగే సంపాదించిన సంపాదన కొడుకులకు ఇవ్వాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులకు ఉంది. ఎప్పుడో వయసైపోయిన తర్వాత ఆ ఆస్తి పిల్లలకు ఇచ్చినా ఉపయోగానికి రాదు. అవసరం ఉన్నప్పుడు ఇస్తేనే కదా పిల్లలకి ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా, చేసే ఉద్యోగాల రీత్యా ఈ రోజుల్లో తమ సంసారాన్ని లాగటమే కష్టమవుతుంది. ఈ పరిస్థితులలో ఇంట్లో తల్లిదండ్రులను ఉంచుకొని ఎలా సుఖంగా చూడగలరు? అందుకే నా క్లయింట్లు తమ తల్లిదండ్రులను తమ వద్ద ఉంచుకొని కష్టపెట్టే కంటే వాళ్ళని మంచి వృద్ధాశ్రమంలో ఉంచి సంతోషంగా చూడాలి అని అనుకున్నారు. దీనికే వాళ్ళేదో తప్పు చేసిన వారిగా నా క్లయింట్లను ముద్దాయిల్లాగా చూసి కేసు పెట్టి వాదిస్తున్నారు ఈ సుందర్రావు గారు. మా క్లయింట్లు ఉన్నతమైన ఉద్యోగాలు చేసుకుంటున్నారు. చీటికి మాటికి ఇలా కేసులతో కోర్టు గుమ్మం ఎక్కితే వాళ్ళ పరువుకి భంగం కలుగుతుంది your honour అనే వాదన వినిపించాడు కిషోర్.
జడ్జి ప్రతివాదన వినిపించమనగానే సుందర్రావు తరపున లాయర్ విశ్వనాథం లేచాడు. Your honour, చిన్నప్పటి నుంచి కనీ పెంచి పెద్ద స్థాయికి తీసుకొచ్చిన కొడుకుల దగ్గర ఉండాలని అనుకోవటం తప్పు కాదు కదా your honour. ఈ వయసులో ఎవరి ఆధారం లేకుండా ఎలా ఉండగలరు? ఉన్నదంతా కన్న పిల్లలకు ఇచ్చేసి ఈ ముసలివాళ్ళు ఎలా జీవితాన్ని లాగ్గలరు? వీళ్ళకి పెళ్ళయ్యేంత వరకు కంటికి రెప్పలా చూసుకుని పెళ్ళైన తర్వాత తమ దగ్గర ఉన్నది మొత్తం ఇచ్చేసిన ఈ తల్లిదండ్రులను ఇప్పుడు జాగ్రత్తగా చూడవలసిన బాధ్యత ఖచ్చితంగా కొడుకులుగా వీళ్ళకి ఉంది. ఆ బాధ్యత మరిచిన కొడుకుల మీద నా క్లయింట్ కేసు వేశారు అని వాదించాడు విశ్వనాథం. దీనికి మీ నుండి సమాధానం ఏమిటి అని కిషోర్ని జడ్జి అడగగానే కిషోర్ లేచాడు. Your honour, ఇదంతా సుందర్రావు నా క్లయింట్ల మీద చేస్తున్న అనవసరపు రాద్ధాంతం. ఒక్కసారి ఆస్తి వాళ్ళ పేరు మీద రాసిన తర్వాత మరలా తిరిగి తనకు ఎలా రాయమంటారు? ఇది ఆయనకు తెలివి ఉండగానే రాసిన వీలునామాయే కదా. మరలా తిరిగి రాసివ్వమని కోర్టుకు ఎక్కారంటే వారి మానసిక స్థితి గురించి ఆలోచించవలసిన అవసరం ఉంది your honour. మీరే దీని మీద సమగ్ర విచారణ జరిపి మా క్లయింట్లకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను అనే తన వాదన వినిపించాడు కిషోర్. దీనికి మీ సమాధానం ఏమిటి అని విశ్వనాథాన్ని అడిగాడు జడ్జి. విశ్వనాథం లేచేలోపలే సుందర్రావు లేచాడు. నా మనోవేదనను నేను మాత్రమే చెప్పుకోగలను సార్. నా బాధను చెప్పుకునేందుకు నాకు ఒక్క అవకాశం ఇవ్వండి జడ్జి గారు అని అడిగాడు సుందర్రావు. మీరు ఏమి చెప్పదలుచుకున్నా ఈ బోన్లోకి వచ్చి చెప్పండి అని అన్నాడు జడ్జి. సార్, నేను నా కొడుకులకి, అదే సార్ ఈ రాక్షసులకు నేను పంచిచ్చినది నాకు తరతరాలుగా వచ్చిన ఆస్తి కానే కాదు. నేను ఒక్కొక్క పైసా కూడబెట్టిన ఆస్తి. ఇది నా ఒక్కడి రెక్కల కష్టార్జితం సార్. నా చెమట కంపుతో పోగు చేసిన పచ్చ కాగితాల సంపద సార్. ఇందాక సదరు లాయరు గారు నేను తెలివి ఉండగానే రాసిన వీలునామా అని అన్నారు కదా. అవును సార్, నేను తెలివి ఉండే ఈ మూర్ఖులకు నా ఆస్తినంతా రాసిచ్చాను. కానీ నేను ఎంత తప్పు చేశానో ఆ తర్వాతే తెలిసి వచ్చింది. ఇప్పుడు అదే తెలివితో నా ఆస్తి నాకు కావాలి అని కేసు పెట్టాను. కాలు చెయ్యి మూలన పడిన తర్వాత ప్రతి మనిషి చంటి పిల్లవాడే అవుతాడు సార్. వీడు చిన్నప్పుడు నడిస్తే ఎక్కడ కందిపోతారో అని మేము కంటికి రెప్పలా చూడలేదా? ఇప్పుడు మమ్మల్ని చూడవలసిన టైం వచ్చినప్పుడు వీళ్ళు ఎందుకు చూడరు? మమ్మల్ని చూడాల్సిన సమయంలో సంపాదన, పని ఒత్తిడి, చాలీ చాలని జీతాలు అని వంకలు చెప్పి వంతులుగా మమ్మల్ని అంగట్లో సరుకుల్లా పంచుకుంటున్నారే. వీళ్ళని పెంచి పెద్ద చేసి ఇంతటి ప్రయోజకులను చేయటానికి మేము ఎన్ని పూటలు పస్తులున్నాం సార్.
వీళ్ళు ఇప్పుడు మమ్మల్ని భారమని అనాథల్లా వృద్ధాశ్రమంలో వదిలేశారే. అప్పుడు మేము కూడా పెంచలేక వీళ్ళని అనాథ శిశువుల్లా ఏ పెంట కుప్పల మీదో వదిలేసి ఉంటే వీళ్ళ పరిస్థితి ఏమయ్యుండేది సార్? ఇది నా ఒక్కడి ఆవేదన కాదు. నాలాగా కన్నపిల్లల చేతిలో ఘోరాతి ఘోరంగా ఓడిపోయినటువంటి ప్రతి తల్లిదండ్రి ఆవేదన. తమను తాము స్వచ్ఛందంగా కన్నబిడ్డల దగ్గర తాకట్టు పెట్టుకుని జీవశవాల్లా కాలాన్ని వెళ్లదీస్తున్నటువంటి అభాగ్యుల ఆత్మఘోష. వీళ్ళు కన్నవాళ్ల నుండి వచ్చిన ఆస్తికి వారసులు అని అంటారు కదా సార్. మరి కని పెంచి అభివృద్ధిలోకి తీసుకొచ్చిన తల్లిదండ్రులు చివరి దశలో ఉంటే వారి పూర్తి బాధ్యత కూడా కన్నబిడ్డలదే కదా సార్. కన్నబిడ్డలు ఈ దశలో చూడక ఇదిగో ఈ వయసులో ఇక్కడున్న ముసలి వాళ్లను ఈ వృద్ధాశ్రమాలు హక్కున చేర్చుకుంటున్నాయి. ఆ మాత్రం ఆప్యాయతలు వీళ్ళు చూపించలేకపోయారు. అందుకే కావాలనే వీళ్ళకి తెలిసి రావాలని, మళ్ళీ నా ఆస్తి నాకు రావాలని కేసు వేశాను. మీరే దయచేసి ఈ కేసును క్షుణ్ణంగా పరిశీలించి మాకు న్యాయం చెయ్యాలి అని కోరుకుంటున్నాను సార్ అని తన వాదన వినిపించాడు సుందర్రావు. కేసు పూర్వాపరాలు పరిశీలించిన తర్వాత తన స్వార్జితాన్ని ఎవరికైనా ఎప్పుడైనా రాసివ్వచ్చు. అలాగే కన్న తల్లిదండ్రులను చూడాల్సిన బాధ్యత కన్న పిల్లలకు ఖచ్చితంగా ఉంటుంది. అలా చూడని మరుక్షణంలో తన ఆస్తిని తనకు అడిగే హక్కు మరలా కన్న తండ్రికి ఉందని ఈ కోర్టు భావిస్తుంది. న్యాయ చరిత్రలో ఇప్పటి వరకు ఎవరూ వెయ్యని కేసు వేశారు సుందర్రావు గారు. ఆయన మనస్సు ఎంత రగలకపోతే కన్న కొడుకుల మీద కేసు పెడతారు. అందుకే కొడుకులు చివరి దశలో తల్లిదండ్రులను చూడనప్పుడు తను పంచిన ఆస్తిని నయా పైసలతో సహా తిరిగి పొందే హక్కు ఉంది. తక్షణమే సుందర్రావు దంపతులకు వారు పంచిన ఆస్తి తిరిగివ్వమని వారి కొడుకులకు ఈ కోర్టు ద్వారా ఆర్డర్ వేస్తున్నాను అని సంచలన తీర్పు చెప్పాడు జడ్జి. వృద్ధాశ్రమం నుంచి వచ్చిన వృద్ధులు కరతాళ ధ్వనులతో కోర్టు మారు మోగిపోయింది. తాము చేసిన తప్పేమిటో తెలుసుకుని తలదించుకున్నారు కొడుకులిద్దరూ. తన కొడుకుల మీద కేసు గెలిచినందుకు ఇది కోర్టు అని కూడా మర్చిపోయి గట్టిగా నవ్వాడు సుందర్రావు. ఆ నవ్వుకి అందరూ సుందర్రావుని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. ఇది నేను కేవలం నా కొడుకుల మీద నెగ్గిన కేసు కాదు సార్. పచ్చ కాగితాలకు ఇచ్చిన విలువ పచ్చని జీవితాలకు ఇవ్వని కసాయి కొడుకుల మీద నెగ్గిన కేసు.
మనిషి పోయిన తర్వాత తనతో పాటు తీసుకుని వెళ్ళలేని పైసల కోసం కన్న తల్లిదండ్రుల ఊసు కూడా ఎత్తని బిడ్డల మీద యుద్ధం లేకుండా నెగ్గిన కేసు. ఈ కేసు కళ్ళు మూసుకుపోయిన కన్న తల్లిదండ్రులను రోడ్డు మీద వదిలేసిన అవకాశవాదుల కళ్ళు తెరిపించాలి. ఆకలిస్తే కన్నవాళ్లకి పట్టెడన్నం పెట్టని నరరూప రాక్షసులకు కనువిప్పు కావాలి. ఈ కేసులో నెగ్గి ఆస్తితో భోగభాగ్యాలు అనుభవిద్దాము అని ఈ కేసు వేయలేదు సార్. మీ చేతిలోనే ఈ ఆస్తి మొత్తం ఈ వృద్ధాశ్రమానికి చెందేటట్లుగా రాయండి. నాలాంటి వాళ్ళిచ్చే ఇలాంటి సంపాదనతో వృద్ధాశ్రమాలు ఎదిగి ఎంతోమంది అనాథ వృద్ధులకు నీడనివ్వాలి అని కోరుకుంటున్నాను. నా కోరికను కాదనకుండా తక్షణమే తీర్చండి సార్ అని వినయంగా జడ్జిని కోరాడు సుందర్రావు. సుందర్రావు తీసుకున్న నిర్ణయానికి అక్కడున్న ప్రతి ఒక్కరూ చేతులెత్తి నమస్కరించారు. చివరికి జడ్జితో సహా. కథ పేరు అసలైన తీర్పు. రచన కొత్తపల్లి రవికుమార్ గారు.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. ఈ కథ ఎలా ఉంది అనేది మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.